జిల్లాలో నాలుగు సంవత్సరాల బాలిక కిడ్నాప్ కేసును ఛేదించిన పోలీసులు రెండు రోజుల క్రితం అనకాపల్లిలో ఇంటి వద్ద ఆడుకుంటుండగా కిడ్నాప్ కు గురైన నాలుగు సంవత్సరాల చిన్నారి బిసెట్టి లోహిత గాజ్వాక పెదగంట్యాడకు చెందిన కిడ్నాపర్ టీ లక్ష్మి ఆమె భర్త అప్పలస్వామి అరెస్టు చేసిన పోలీసులు బాలికను విక్రయించేందుకు అనకాపల్లికి చెందిన మరో మహిళతో కలిసి కిడ్నాప్ చేసినట్టుగా తెలిపిన పోలీసులు అనకాపల్లికి చెందిన మరొక మహిళ పరారి కేసు లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలియజేసిన జిల్లా ఎస్పి తుహిన్ సిన్హా జిల్లా పోలీస్ కార్యాలయంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పి ఓకే గుడ్ ఈవినింగ్ అందరికి మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు ఈరోజు ఒక సక్సెస్ఫుల్ చైల్డ్ రెస్క్యూ ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది ఇది విదిన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఫోర్ ఇయర్ ఓల్డ్ అమ్మాయిని అనకాపల్లి టౌన్లో ఎవరు మెస్సింగ్ అయ్యారు ఆన్ ఫిఫ్టీన్త్ ఆఫ్ మే ఆమెని మనం ట్రేస్ చేయడం జరిగింది రెస్క్యూ చేయడం జరిగింది ప్రెసెంట్లీ హర్ మెడికల్ కండిషన్ ఇస్ గుడ్ వన్ స్టాప్ సెంటర్ ద్వారా కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అట్ ద సేమ్ టైం మెడికల్ టెస్ట్స్ కూడా చేసేసాము ఫార్చునేట్లీ హర్ హెల్త్ కండిషన్ ఇస్ గుడ్ మెడికల్ కండిషన్ ఈజ్ ఆల్ రైట్ ఈ కేస్ మనకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే కంప్లైనెంట్ ఇస్ విక్టమ్స్ మదర్ వాళ్ళు లోకవీరి వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు అక్కడ నుంచి ఆన్ ఫోర్టీన్త్ బిట్వీన్ ఎయిట్ ఏఎం టు సిక్స్ పిఎం ఈ ఫోర్ ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన సిక్స్ సెర్చ్ అండ్ రెస్క్యూ టీమ్స్ ప్రిపేర్ చేయడం జరిగింది అండర్ ద ఓవరాల్ కంట్రోల్ ఆఫ్ అడిషనల్ ఎస్పీ యాడ్మిన్ అండ్ ఇన్ఛార్జ్ ఎస్డిపిఓ డిఎస్పీ డిటిసి మోహన్ రావు గారు అండ్ ఓవరాల్ గ్రౌండ్ లెవెల్ సపోర్ట్ బై సిఐ అనకాపల్లి టౌన్ విజయ విజయ్ మనకి ఒక లుక్అవుట్ నోటీసెస్ రిగార్డింగ్ దిస్ గర్ల్ చైల్డ్ అన్ని గ్రూప్స్కి సర్కులేట్ చేయడం జరిగింది జిఎంఎస్కేస్ వాట్సాప్ గ్రూప్స్ మన డిస్ట్రిక్ట్ పోలీస్ వాట్సాప్ గ్రూప్స్ ప్లస్ నేబరింగ్ డిస్ట్రిక్ట్స్ విశాఖపట్నం విజయనగరం కాకినాడ వాళ్ళకి కూడా షేర్ చేయడం జరిగింది బికాస్ ఆఫ్ దీస్ ఎఫర్ట్స్ మనకి ఒక సిసిటీవీ ఫుటేజ్ నియర్ ద హౌస్ ఆఫ్ ద కిడ్నాప్డ్ గర్ల్ అక్కడ నుంచి మనకి ఒక సిసిటివి కెమెరా కూడా సిసిటీవీ ఫుటేజ్ దొరికింది దిస్ వాస్ ఫౌండ్ అట్ పెరుగు బజార్ ఇన్ అనకాపల్లి ఏరియా అక్కడ ఫైవ్ ఫిఫ్టీ పిఎం ఫోర్టీన్ తారీఖున దట్ మిస్సింగ్ గర్ల్ అలాంగ్ విత్ వన్ ఉమెన్ అరౌండ్ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ తో పాటు మనకి కనిపించింది షీ వాస్ బోర్డింగ్ వన్ ఆర్టీసీ బస్ ఈ ఆర్టీసీ ని వెరిఫై చేసుకుంటే దిస్ ఇస్ గోయింగ్ ఫ్రమ్ అనకాపల్లి టు విశాఖపట్నం సో అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము సో యాజ్ పర్ దేర్ స్టేట్మెంట్ ఈ లేడీ అలాంగ్ విత్ దిస్ మిస్సింగ్ గర్ల్ దే గోట్ డౌన్ నియర్ గాజువాక బస్టాప్ ఏరియా సో ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీజియట్లీ ఒక టీమ్ని కూడా అక్కడ పంపించడం జరిగింది వి ఆస్క్ ఫర్ సపోర్ట్ ఫ్రమ్ ద విశాఖపట్నం సిటీ పోలీస్ ఆల్సో దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది మనకి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ ఆల్ ద మీడియా పర్సన్స్ వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు విజయనగరం కావచ్చు అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్ బాగా షేర్ చేయడం జరిగింది ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవడానికి చాలా హెల్ప్ అయింది బై నైట్ టైం మనకి ఈ లేడీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది దట్ లేడీ వాజ్ ఐడెంటిఫైడ్ యాజ్ తొంటోని లక్ష్మి రెసిడెంట్ ఆఫ్ పెద్ద గంటయాడ ఇన్ గాజువాక ఇన్ విశాఖపట్నం సిటీ లిమిట్స్ సో దాని మీద మన టీమ్ అది హౌస్ ని కూడా లొకేట్ చేసి అది హౌస్ కి వెళ్ళడం జరిగింది ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు ఆ టైం కి నేబర్స్ తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్ లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి లాస్ట్ వన్ అండ్ హాఫ్ డేస్ నుంచి ఆ హౌస్ లోనే ఉన్నారు ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అండ్ ప్రెసెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనం అడిగితే దే టోల్డ్ దట్ ఇన్ బొలేరో వెహికల్ ఆమె దిస్ అక్యూజ్డ్ అలాంగ్ విత్ హర్ హస్బెండ్ అనకాపా పల్లి వైపు వెళ్తున్నారు అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారం రోడ్ సైడ్స్ కూడా మనం చెకింగ్ స్టార్ట్ చేశాము అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మనం జలగల మాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి ఆ ఏరియాలో ఒక బలేరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఏపీ థర్టీ నైన్ యూ ఫోర్ ఎయిట్ ఎయిట్ సెవెన్ ఇందులో మనకి ఈ మిస్సింగ్ గర్ల్ ప్లస్ అక్యూస్డ్ నెంబర్ వన్ లక్ష్మి అలాంగ్ విత్ అర్ హస్బెండ్ మనకి ముగ్గురు దొరికారు ఇమిడియేట్లీ ఇంటర్సెప్టెడ్ ఉమెన్ పోలీస్ తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ ముద్దయ్యని కూడా పట్టుకోవడం జరిగింది ఇంకా ఒక లేడీని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది అక్యూజ్ నెంబర్ టూ ప్రెజెంట్లీ యాప్స్ ఉన్నారు ఆమెతో పాటు ఈ లక్ష్మి ఎవరైనా ఉన్నారు ఆమెకి టచ్ ఉంది వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ కేసులోనే కూడా కలిసి చేశారు అదే మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ వస్తుంది వాళ్ళని కూడా అరెస్ట్ చేసేసి ఫర్దర్ ఇంటెరిగేషన్ చేసి ఆమెని కూడా అరెస్ట్ చూపిస్తాం ఈ టోంటోని లక్ష్మి మీద ఇంకా ఒక ప్రీవియస్ కేసు కూడా ఉంది క్రైమ్ నెంబర్ త్రీ హండ్రెడ్ సెవెంటీ త్రీ బై టూ థౌజండ్ ఎయిటీన్ ఇది పాలెం పోలీస్ స్టేషన్లోనే కేసు రిజిస్టర్ అయింది ఈ చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీ ప్లస్ సెక్షన్ ఎయిటీన్ అండ్ నైన్టీన్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ హ్యూమన్ ఆర్గన్స్ యాక్ట్ దాని కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో అట్ దాట్ టైమ్ ఆమెని అరెస్ట్ కూడా చేయడం జరిగింది అండ్ ద ప్రెసెంట్ కేస్ స్టేటస్ ఇస్ పెండింగ్ ట్రయల్ కోర్టులోనే నడుస్తూ ఉంది ఇది సెకండ్ కేసుతో మనం అరెస్ట్ చేస్తూ ఉన్నాము సో విల్ మేక్ షూర్ దట్ స్ట్రిక్టెస్ పనిష్మెంట్ ఇస్ గివెన్ టు దిస్ పర్సన్ హస్బెండ్ కి కూడా మొత్తం ఇన్సిడెంట్ గురించి అవగాహన ఉంది ఆయనే డ్రైవ్ చేశారు బొలేవరు బోలేరో వెహికల్ అతని లోనే టూ డేస్ నుంచి ఇది పాప ఉంటున్నారు మీడియా గ్రూప్స్ లో మళ్ళీ మళ్ళీ మనం సర్కులేట్ చేసాము అప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు దేర్ ఈస్ అ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ యాజ్ పర్ క్రైమ్ ఆఫేస్ ఈ ఎవిడెన్స్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ ద హస్బెండ్ ఆల్సో ఇమిడియట్లీ ఈ గర్ల్ చైల్డ్ కి మనం మెడికల్ ట్రీట్మెంట్ మెడికల్ చెకప్ కోసం పంపించడం జరిగింది అండ్ వన్ స్టాప్ సెంటర్ దగ్గర కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది యాజ్ ఐ టోల్డ్ అర్లియర్ హర్ హెల్త్ కండిషన్ హర్ మెంటల్ కండిషన్ ఇస్ గుడ్ అండ్ వీల్ బీ హ్యాండింగ్ హర్ ఓవర్ టు హర్ పేరెంట్స్ టుడే ఇది మోటివ్ ఏమంటే మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మోస్ట్లీ చైల్డ్ సెల్లింగ్ ర్యాకెట్ లాగే అనిపిస్తూ ఉంది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేసుకుంటున్నాము అది రిమాండ్ పంపించిన తర్వాత మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ బై సిడిఆర్ అనాలిసిస్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అనాలిసిస్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ మనం చేసుకుంటాము ఫర్దర్ ఏదైనా లీడ్స్ ఏదైనా డెవలప్మెంట్స్ మనకి వస్తే అది మన మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసిస్తాము లాస్ట్ ఐ జస్ట్ వాంట్ యూస్ దిస్ ఫోరం టు అడ్వైజ్ ఆల్ ద పేరెంట్స్ ఆల్సో ఈ చిన్న పిల్లలకి ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేయకూడదు వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏం పని చేసుకుంటున్నారు ఎక్కడ వెళ్తున్నారు అది దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడానికి అవసరం ఉంది దే షుడ్ నాట్ బి లెట్ అవుట్ ఆఫ్ ఆర్ సైట్ లేకపోతే దీస్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దే విల్ టేక్ అడ్వాంటేజ్ ఆఫ్ ద సిచ్యువేషన్ అండ్ క్రియేట్ దీస్ కైండ్ ఆఫ్ అఫెన్సెస్ సో మై హంబల్ రిక్వెస్ట్ టు ఆల్ ద పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ది చిల్డ్రన్ అండ్ ఇటువంటి ఇష్యూస్ వస్తే వెంటనే Without wasting any time on a police department information, so for this uh, good work, I would like to thank uh, SHO Ankapali Town for his exceptional services, additional SP admin Deo Prasad Garu, DSP DTC in charge SGP uh, Ankapali uh, Mohan Garu, SIs, and uh, all the team along with IT core team who worked tirelessly, my informers, media friends plus visakhapatnam city police and uh, nearby district police thank